హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఇలా చిట్లిపోయిన మట్టి గాజుల్ని అలాగే ఇంకా మెటల్ గాజులను కూడా మళ్ళీ మనం రీయూజ్ చేసుకునే ఐడియాస్ అండి. చక్కగా వాడుకోవచ్చు. ఇంట్లో చాలా రకాలుగా ఉపయోగపడే ఆ టిప్స్ ఏంటో చూద్దాం. ముందుగా గాజుల్ని ఈ విధంగా అతికించుకోవాలండి. మన ఇష్టం అండి, ఒక 3 బ్యాంగిల్స్ అయినా 4 బ్యాంగిల్స్ లేదంటే 5 బ్యాంగిల్స్ అయినా సరే అతికించుకోవచ్చు. ఇలా ఫెవికాల్తో కానీ లేదంటే ఫ్యాబ్రిక్లో ఉంటుంది కదండి, దాంతోనైనా సరే చక్కగా అతికించుకోవచ్చు. అలా అతికించేసి శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా చూడండి, నేను సిల్క్ థ్రెడ్ అండి, మనం ఎంబ్రాయిడరీస్కి అది వాడే సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా చుడుతున్నాను. మనం ఇక్కడ థ్రెడ్ బ్యాంగిల్సే తయారు చేస్తున్నామండి. కాకపోతే మనం థ్రెడ్ బ్యాంగిల్స్ కోసమని బయట నుండి ప్లాస్టిక్ బ్యాంగిల్ కొనే పని లేకుండా మనం ఇంట్లో వేస్ట్ అనుకునే ఈ గాజులతోనే తయారు చేస్తున్నామండి. బ్యాంగిల్ మొత్తానికి దారాన్ని అయితే ఈ విధంగా చుట్టాం కదండి, దీన్ని మనం డెకరేట్ చేసుకుందాము. నా దగ్గర ఉన్న మెటీరియల్తోనే ఈ విధంగా సింపుల్గా డెకరేట్ చేస్తున్నానండి. పర్ల్స్ ఉన్నాయి, పర్ల్స్ని ఈ విధంగా అతికించేశాను. అవి కాస్త ఆరిన తర్వాత ఈ విధంగా నేను మళ్ళీ గోల్డ్ కలర్లో ఉండే కుందన్స్ కూడా అతికిస్తున్నాను. కంప్లీట్ అయిందండి. చూసారా, చాలా బాగుంది కదా. నేను తయారు చేసిన బ్యాంగిల్ వచ్చేసి మా పాప కోసం అండి. మట్టి గాజులు వచ్చేసి నా సైజ్ అనమాట. మనకి కావాల్సిన సైజు కన్నా కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి, ఎందుకంటే థ్రెడ్ చుట్టేసరికి మనకి సైజ్ అనేది తగ్గిపోతుంది. చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. ఇక్కడ వచ్చేసి మెటల్ గాజులు అండి. ఇలా వంగిపోయినవి లేదంటే రంగులు పోయిన గాజులు ఉంటాయి కదా, వాటిని మనం చక్కగా ఈ విధంగా ఉపయోగపెట్టుకోవచ్చండి. ముందుగా గాజుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి సిజర్తో ఈజీగానే కట్ అవుతుందండి. ఇలా కట్ చేసుకుని ఎస్ హుక్ లాగా తయారు చేసుకోవాలండి. ఇది కొంచెం పెద్ద గాజు కదా, అందుకే నేను మళ్ళీ మిడిల్లో కూడా కట్ చేసి ఎస్ హుక్ను అయితే తయారు చేసుకుంటున్నాను. మనకి ఈజీగానే ఈ విధంగా చేత్తో వంచుకోవచ్చండి. మనకి ఈజీగానే వంగుతుంది. అలా మనకి కావాల్సినన్ని హుక్స్ తయారు చేసుకుని ఇప్పుడు బాగా స్టిఫ్గా ఉంటే ఒక స్టిక్ అయితే కావాలి. మనకి చీపురు గొట్టంలో బాగా స్టిఫ్గా ఉండే స్టిక్స్ ఉంటాయి కదా, దాన్ని నేను ఒకదాన్ని తీసుకుని ఈ విధంగా క్లాత్ని అయితే చుడుతున్నానండి. క్లాత్ అయినా చుట్టొచ్చు, లేదంటే ఏదైనా కలర్ పేపర్ అయినా సరే ఈ విధంగా చుట్టుకొని హాట్ గ్లూ పెట్టేసి అతికించేస్తున్నానండి. ఇంకా అస్సలు ఊడదనమాట. స్టిక్కి ఈ విధంగా రెండు వైపులా కూడా నేను బాటిల్ మూతల్ని అతికించానండి. బాటిల్ మూతలు తప్పనిసరి ఏమీ కాదండి, కాకపోతే మనకు చూడడానికి కూడా ఫినిషింగ్ బాగుంటుందని అతికించాను. ఇప్పుడు ఇంకా మనం తయారు చేసుకున్న హుక్స్ని స్టిక్కి ఈ విధంగా పెట్టేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఇంకా అలా ఫిక్స్ అయిపోతాయండి. చూసారా, మనకి బట్టల హ్యాంగర్ లాగా ఉంటుందన్నమాట. తర్వాత మనకి కావాల్సింది వాల్ హ్యాంగింగ్ హుక్స్ అంటే ఇవి వచ్చేసి కొంచెం మంచి క్వాలిటీ, కొంచెం ఖరీదు ఎక్కువైనా సరే తీసుకున్నామంటే మనకి వెయిట్ అనేది చక్కగా ఆపుతాయి. వీటిని కిచెన్లో ఈ విధంగా అతికించానండి. అతికించేసి స్టిక్ని అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా చూడండి, గరిటెలన్నీ చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నామండి.
చిన్న కిచెను, అలమరాలు తక్కువ ఉన్నా సరే ఈ విధంగా నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి. ఇక్కడ కూడా మనం ఇలా మట్టి గాజుల్ని యూజ్ చేస్తున్నామండి. మట్టి గాజులైనా మెటల్ గాజులైనా పర్వాలేదు. మనం ఇంతకు ముందు టిప్లో చెప్పుకున్నట్టే గాజుల్ని ఈ విధంగా అతికించేయాలండి. ఫ్యాబ్రిక్ గ్లూతో కానీ ఫెవికాల్తో కానీ ఈ విధంగా అతికించుకోవాలి. నేనైతే ఇప్పుడు 4 గాజులను కలిపి ఒక సెట్ లాగా తయారు చేశాను. అన్ని గాజులు కూడా ఒకే సైజులో ఉండాలి. చూడండి, నేను అన్నీ తయారు చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. అవి పూర్తిగా ఆరిపోయాయి. ఇక్కడైతే నేను ఊలును తీసుకున్నానండి. ఇందాక మనం సిల్క్ థ్రెడ్ వాడాం కదండి, అవి వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ కోసమని. ఇదైతే అది కాదండి, అందుకే నేను ఊలును తీసుకున్నాను. ఇక్కడ ఊలే బాగుంటుంది. ఊలుని ఈ విధంగా మనకి ఒక 2 వరుసలు తీసుకుని మెలిక వేసేసి ఈ విధంగా చుట్టేయాలి. ఇది కూడా చక్కగా ఉంటుందండి. మనం ఇక్కడ ఒక సింపుల్ ఆర్గనైజర్ని తయారు చేసుకుంటున్నాము. చూసారా, బాగుంది కదండి. దీన్ని ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టి అతికించుకోవాలండి. దానికోసం ముందుగా ఒక కార్డ్బోర్డ్ షీట్ని తీసుకుని బ్యాంగిల్ సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఈ షీట్ పైన మళ్ళీ ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసి ఇలా అతికించుకోవాలండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. మనకి ఒక మంచి పెన్ స్టాండ్ అయితే తయారైంది. పెన్ స్టాండ్ అనే కాదండి, మనం మల్టీపర్పస్గా మన అవసరానికి తగినట్లుగా ఫ్లవర్ వాజ్ లాగా వాడుకోవచ్చు. ఇంకా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.